అనంతపురం నగరం ఆజాద్ నగర్లో మైనారిటీ విభాగం ఆధ్వర్యంలో ముస్లిం మైనారిటీలు ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డికి మద్దతుగా ప్రచారం చేపట్టారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అనంతపురం నగరంలో ఎమ్మెల్యే అనంత చేసిన అభివృద్ధి గురించి ముస్లిం మైనారిటీలకు చేసిన మేలును వారికి వివరిస్తూ జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు కోటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ వసీం, మైనారిటీ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Niyaz, Waqf board chairman Rizwan, minority విభాగం జిల్లా అధ్యక్షులు సైఫుల్లా బేగ్, మైనారిటీ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి మన్సూర్, వైసీపీ నాయకులు ఆజాద్ నగర్ ఇషాక్, కార్పొరేటర్లు రహమతుల్లా ఇషాక్, అధిక సంఖ్యలో ముస్లిం మైనారిటీలు పాల్గొన్నారు.
ఈరోజు అనంతపురం నగరంలో మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా అనంత వెంకటరామరెడ్డి గారు, శంకర్నారాయణ గారికి మంచి మెజార్టీ రావాలా, మరోసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో రావాలనే ఉద్దేశంతో ఈరోజు అందరూ కూడా మైనార్టీ వింగ్ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు అందరూ కలిసి కూడా ఈరోజు మేము క్యాంపెయిన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఎక్కడ పోయినా కూడా మీరు ఎందుకు వస్తున్నారు, ఎండలో ఎందుకు తిరుగుతున్నారు, ఇన్ని సంక్షేమ పథకాలు ఇంత అభివృద్ధి చేసిన దానికి మరీ మీరు వచ్చి మరీ మరీ చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో గత ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటికీ మీరు 4-5 సార్లు ప్రతి గడపకు కూడా ఈరోజు తిరిగినారంటే కూడా కేవలం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యమైంది. ఈరోజు ఎప్పుడూ లేని విధంగా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా, ఎప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికలు మరోసారి ఎన్నికలు వస్తుంటాయి, సమీక్ష వేళలో అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి మా కోటు ఎండి అడిగే తప్ప, కానీ ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజల వద్దకు వెళ్ళండి, ప్రజల నుంచి ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఇంకా ఏమైనా అవసరాలు ఉన్నాయా, వాళ్ళు ఖచ్చితంగా చేసి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ పనులని చేసి పెట్టని చెప్పి గడప గడపకు వెళ్ళి తీసుకెళ్ళిన ప్రభుత్వం కూడా మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు మైనార్టీలకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన ఘనత కూడా ఎవరైనా దేశ చరిత్ర అంటే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ తీసుకొచ్చి ఈరోజు ఉద్యోగాలు మరియు విద్యా రంగాల్లో ముస్లిం విద్యార్థులు ఏ విధంగా బాగున్నారంటే కదా కేవలం మన రాజశేఖర రెడ్డి గారి పుణ్యాన్ని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకా ఒక అడుగు ముందుకేసి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకి అది రాజకీయాల్లో కానివ్వండి ప్రతి ఒక్క దీనిలో కూడా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈరోజు జరగబోయే ఎలక్షన్స్లో 7 ఎమ్మెల్యే స్థానాలు కల్పిస్తున్నారంటే ఘనత కూడా ఎవరు అంటే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే దాదాపుగా అనేక పొలిటికల్ లిఫ్ట్ ఇచ్చిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నిన్న మొన్నటి రోజు చూస్తే కన్నా నిన్నటి రోజున అంబటి బాబు గురించి ఒక వీడియో వైరల్ అవుతుంది. ఏమంటున్నారు వీళ్ళు 25 సీట్స్ గెలిచిన తర్వాత ప్రతి ఒక్క సీట్ కూడా మేము బీజేపీకి మద్దతు ఇస్తామని చెప్పి ఒక వీడియో వైరల్ చేస్తున్నారు. ఆయన ఏదో మన చేసిన ఇంటర్వ్యూలో దాన్ని కట్ చేసి ఏదో ఫేక్ వీడియోని ట్రోల్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా గమనించాలా. మొన్నటి రోజున మోడీ గారే స్టేజ్ మీద ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం రాష్ట్ర ప్రయోజనాల కోసం తప్ప మనం ఎటువంటి సపోర్ట్ కూడా ఎవరికి అని కూడా చెప్పడం ఆయన ఆ రోజే చెప్పడం జరిగింది. మోడీ గారి ముందుగానే చెప్పడం జరిగింది. ఎవరు ఇలాంటివి ఎవరన్నా నమ్మద్దండి, అనేక విషయాలు మొన్న కూడా మనం చూస్తాం. బీజేపీ వాళ్ళు 4% రిజర్వేషన్ వాళ్ళు అధికారంలో రాగానే మైనార్టీలు తీసేస్తామంటున్నారు. ఇవన్నీ కూడా గమనించి మన రాబోయే రోజుల్లో మనమందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తే రాష్ట్రం అంతా సుఖశాంతంగా ఉంటుంది, హిందూ ముస్లిం అంతా కూడా ఏకృతంగా ఉంటాం. ఇవన్నీ కూడా గమనించి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మరోసారి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గెలిపించుకోవాలని కోరుతున్నాం.
మైనార్టీ విభాగంలో మనం అంతా ప్రచారానికి వచ్చినాము, వైఎస్ఆర్ కార్యకర్తలందరూ. ఇక్కడ ప్రజలు ఏమంటున్నారంటే మన ముస్లిమ్స్ ఎక్కువ మెకానిక్స్గా 4 wheeler mechanics, 2 wheelers mechanics ఎక్కువ ఉన్నారు. అన్న మీరు ఎండలో వచ్చి అడిగేది కాదు, మా గుండెల్లో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. 4% రిజర్వేషన్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఇస్తే ముస్లిమ్స్కి అంతా మేలు చేసింది ప్రతి ఒక్కరికి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, మా నాన్న చేసిన 4% కాకుండా ఇంకా 2 అడుగులు ఎక్కువ వేసి మీకోసం సేవ చేస్తున్నారు, నిరూపించుకున్నారు జగన్మోహన్ రెడ్డి అన్న గారు. అలాగే వెంకటరామరెడ్డి అన్న అనంతపూర్లో మైనార్టీస్కి ఎంత ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారంటే ఒక ఉర్దూ అకాడమీ స్టేట్ చైర్మన్ ఇచ్చినారు, మరియు market yard chairman, Waqf board chairman, mayor, అలాగే డైరెక్టర్స్ పదవులు 10 కార్పొరేటర్లు ఇచ్చినారు. కానీ ఇంకా రోడ్ డెవలప్మెంట్స్ ఎవరైనా చెప్తేనే అన్న ఇక్కడ రోడ్లు గుంతలు ఉన్నాయంటేనే ఎంత బాగా ఒక 1 వీక్లో కంప్లీట్ చేసిన ఘనత ఎవరంటే అనంత వెంకటరామరెడ్డి అన్నది అంటున్నారు. అలాగే ఎక్కడైనా కాలువల ప్రాబ్లం ఉందంటే చెప్తే కూడా విత్ ఇన్ 1 వీక్లో కంప్లీట్ చేసిన ఘనత మన వెంకటరామరెడ్డి అన్నది అంటున్నారు. కాబట్టే ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ పార్టీకి ఎంపీకి కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, రెండు మేము ఫ్యాన్ గుర్తుకే ఓటేసి గెలిపించుకుంటాం. మనం ముస్లిమ్స్కి తోడిచ్చిన వెంకటరామరెడ్డి అన్నకి ధన్యవాదాలు తెలుపుతున్నారండి.
మన అనంతపురం నగరంలో ముస్లిమ్స్ అంతా ఎవరి వైపు ఉన్నారంటావు?
అంటే ఇప్పుడు 4% రిజర్వేషన్ రద్దుపరుస్తామంటున్నారు కదా బీజేపీ వాళ్ళు. అలాంటప్పుడు బీజేపీతో అలయన్స్ ఉండేది టీడీపీ పార్టీ కాబట్టి వాళ్ళకేరు, మేము వేసేదే జగన్మోహన్ రెడ్డి అన్న వైఎస్ఆర్ పార్టీకి అంటున్నారు.
అనంతపురంలో ఎలా ఉంది? ముస్లిమ్స్ ఎవరి సైడ్ ఉన్నారు?
అనంతపురం టౌన్ అంతా తిరుగుతున్నాము, అక్కడే వాయిస్ వైఎస్ఆర్సీపీకి ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఎమ్మెల్యే గారికి గెలిపించుకుంటాము, ఎంపీ గారికి గెలిపించుకుంటాము అంటున్నారు.
అయితే మళ్ళీ ప్రతి వార్డులో సమస్యలు ఉన్నాయని దగ్గుబాటి అంటున్నారు, మరి దాని గురించి.
అతనికి రాజకీయ అనుభవం ఉంది. ఇంతకీ ముందు అనుభవంగా తిరుగుమనండి సందుల్లో, మళ్ళీ ఏం ప్రాబ్లం ఉన్నాయి సందు వాడు స్ట్రీట్ అంతా తిరిగితే ముందు స్ట్రీట్ ఏంది, వాడు ఏంది, గల్లీ ఏంది తెలుసుకొని మన వెంకటరెడ్డి అన్న గురించి మాట్లాడేకి ఆయనకి కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుందని అనుకుంటాను.
అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే కానీ ఎంపీ అభ్యర్థి కానీ ఎమ్మెల్యే అభ్యర్థి కానీ అనంత వెంకటరామరెడ్డి గారికి ముస్లిం మైనార్టీస్ ఫుల్ సపోర్ట్గా ఉన్నారు. గతంలో 28,000 పైచిలుకు మెజార్టీతో గెలిచినారు. 35,000 పైచిలుకు మెజార్టీతో ఇంకా ఎక్కువే మెజార్టీ రావచ్చు. మైనార్టీస్ అంతా వేసేది ఫ్యాన్ గుర్తుకు, జగనన్నకు, మా అనంత వెంకటరామరెడ్డి గారికి, మాలగుండ్ల శంకరనారాయణ ఎంపీ అభ్యర్థికి అత్యధిక భారీ మెజారిటీతో గెలిపిస్తారు. వీళ్ళు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు ప్రతిపక్షం వాళ్ళు. కరోనా సమయంలో ఎక్కడ పోయినారు వీళ్ళంతా? అనంత వెంకటరామిరెడ్డి వీడియోలు మీడియా వాళ్ళతో అడగండి, వాళ్ళే లింకులు పెడతారు. మీ మీడియా మిత్రులే వాళ్ళకి లింకు పెట్టండి. మీరు ఎవరైనా కానీ ఏడైనా కానీ తిరిగినారా ఏ హాస్పిటల్ కానీ ఏదైనా కానీ కరోనా మూమెంట్లో మా అనంత వెంకటరామిరెడ్డి గారు అంత ఇదిగా చేసినారు. జరిగిండేది 3 ఏండ్లే అభివృద్ధి మాది. ఆ 3 ఏండ్లు 5 ఏండ్లు పాలన మాది. 5 ఏండ్లు 2 ఏండ్లే కరోనాతోనే సమయం గడిచిపోయింది మాకు. అయినా మేము ఎవరికి కరోనా సమయంలో ఎవరికి వదిలిపెట్టలేదు. ప్రతి హాస్పిటల్ అన్ని ప్రతి సాట ట్రీట్మెంట్లు గీట్మెంట్లు అన్నీ జరిగినాయి. వీళ్ళు ఎక్కడ పోయినారు? వరదల సమయంలో వరదలు వచ్చినాయి, వరదల సమయంలో ఎక్కడ పోయినారు వీళ్ళంతా? స్టేట్ లెవెల్లో కానీ మన అనంతపురం అర్బన్లో కానీ వరదలు బీభత్సంగా వరదలు వచ్చినాయి. ఎక్కడ పోయినారు వీళ్ళంతా? ప్రతిపక్షం వాళ్ళు ఎక్కడ పోయినారు? మేము ప్రశ్నిస్తున్నాం. మేము వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ కుటుంబం కరోనా సమయంలో కానీ వరదల సమయంలో కానీ మేము కాపాడుకున్నాం ప్రజలకి. కుల మతాలు భేదాలు లేకుండా కాపాడుకున్నాం మేము. అభివృద్ధి అభివృద్ధి అంటారు, కనపడడం లేదా మీకు అభివృద్ధి? మీ 5 ఏళ్ళలో 2014 2019 వరకు ఏడుండే ఈ రోడ్లు? సందుల్లో కావచ్చు, గొంతుల్లో కావచ్చు, మెయిన్ రోడ్లు కావచ్చు, ఏడైనా కానీ ఏమన్నా అంటే మాకన్నా ముందు, ఏమన్నా అంటే మాకన్నా ముందు. కియా కంపెనీ ఓనర్ చెప్పినాడు, రాజశేఖర రెడ్డి పుణ్యమే, రాజశేఖర రెడ్డి పునాది దీనికని కియా కంపెనీ వాళ్ళు డప్పు కొట్టుకుంటారు. వాళ్ళు పట్టిసీమ ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి పట్టిసీమ పునాది. మేము జెండా పాతాము, పచ్చిగా చెప్పాలంటే వేరే విధంగా చెప్తాం. మేము జెండా పాతినాం, దీన్ని గడిపే ప్రసక్తి ఎవరి చేత కాదు. జై జగన్, జై అనంత, జై వైఎస్ఆర్సీపీ.
అనంతపురం నగరంలో మైనార్టీలు ప్రత్యేకంగా అనంత వెంకట్రామిరెడ్డి గారి కోసం, వైఎస్ఆర్ పార్టీ విజయం కోసము ప్రత్యేకంగా మేము ప్రచారం మొదలుపెట్టినాము. ఈ ప్రచారంలో మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుండి కూడా, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుండి కూడా మైనార్టీలకు 4% రిజర్వేషన్ అయితేనేమి, ఫీ రియంబర్స్మెంట్ అయితేనేమి, ఎన్నో రకాలుగా మా దాదాపుగా 800 సంవత్సరాలు మేము భారతదేశాన్ని పరిపాలిస్తే ఏ నాయకుడు పట్టించుకోలేదు. ఒక రాజశేఖర రెడ్డి మాత్రమే మాకు చట్టసభల్లో అయితేనేమి మేము ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో ఒక రాజశేఖర రెడ్డి గారు మాత్రమే ముస్లింలకు అవకాశం ఇచ్చినారు. ఆ అవకాశం మేము ఎప్పటికీ మర్చిపోలేము అనే విధంగా మైనార్టీలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నంటే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన తండ్రి గారు 4% రిజర్వేషన్ విద్యలో విద్యా ఉద్యోగాల్లో అవకాశాలు కల్పిస్తే చట్టసభల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి 170 ఆంధ్ర రాష్ట్రంలో 175 అసెంబ్లీ స్థానాలు ఉంటే 4% రిజర్వేషన్ ప్రకారం 7 అసెంబ్లీ స్థానాలు ఇచ్చినటువంటి ఘనత ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది.
అలాగే మన అనంతపురం నగరంలో ఒక అనంతపురం నగరం తీసుకుంటే అనంతపురం నగరం మొదటి పౌరుడైనటువంటి వసీం గారికి ఒక మైనార్టీని ఇవ్వడము ఎంతో గర్వించదగ్గ విషయము. అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ అయితేనేమి, Waqf board chairman, district chairman అయితేనేమి, ఇలాగే కొన్ని డైరెక్టర్ పదవులు కూడా మైనార్టీలకు ఇచ్చి మైనార్టీలకి అందలం ఎక్కించినటువంటి గొప్ప వ్యక్తి అనంత వెంకటరామరెడ్డి గారు. అలాగే అనంత వెంకటరామరెడ్డి గారు తండ్రి గారు అయినటువంటి అనంత వెంకటరెడ్డి గారు ఈద్గా కట్ట కోసం ఎంతో కృషి చేసి ఈద్గా కట్ట నిర్మాణం చేసేదానికి కృషి చేసినటువంటి వ్యక్తి అనంత వెంకటరెడ్డి గారు. అలాగే అనంతపురం నగరంలో 101 మసీదులు ఉన్నప్పుడు అనంత వెంకటరామరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు తన నిధులలో దాదాపుగా ప్రతి మసీదుకు 3 లక్షల నుండి 8 లక్షలు, 10 లక్షలు, 15 లక్షల రూపాయల నిధులు కేటాయించి మైనార్టీల అభివృద్ధికి తోడ్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి అనంత వెంకటరామరెడ్డి గారు. అటువంటి వ్యక్తి అంటేనే మైనార్టీలంతా అనంతపురం నగరంలోని 72,000 ఓట్లు మైనార్టీలు అందరూ అనంత వెంకటరామరెడ్డి గారు వెంటనే ఉంటారని చెప్పేసి అందరూ తెలియజేస్తున్నారు. మేము కూడా చాలా సంతోషపడుతున్నాము మేము ప్రచారానికి వచ్చినందుకు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగం తరపున ఈరోజు అనంతపురంలో మైనార్టీలంతా కలిసి ప్రచారం మొదలుపెట్టాము. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమము, అభివృద్ధి ఈ రెండే మాకు శ్రీరామ రక్ష అని చెప్పి చెబుతూ ప్రజల వద్దకి ఎవరి దగ్గర వెళ్ళినా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో మేము లబ్ధి పొందినాము, మా కుటుంబానికి మేలు జరిగింది, మేము ఆయనకు తప్ప మరొకరికి మేము ఓటేసే అవకాశమే లేదని చెప్పి ప్రతి ప్రజలందరూ స్వచ్ఛందంగా చెప్తున్నారు. అదేవిధంగా అనంతపురం నియోజకవర్గంలో అనంత వెంకటరామరెడ్డి గారు మైనార్టీలకు ఇచ్చిన రాజకీయంగా లిఫ్ట్ కానీ ప్రతి విషయంలో మైనార్టీలకు నేనున్నానని చెప్పిన నాయకుడు అనంత వెంకటరామరెడ్డి గారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు మైనార్టీలకి ఆయన హక్కును చేర్చుకొని ప్రతి ఒక్కరికి కూడా నేనున్నానని చెప్పి భరోసా ఇచ్చిన నాయకుడు అనంత వెంకటరామరెడ్డి గారు. అటువంటి నాయకుడు మళ్ళీ మనకు అనంతపురం ఎమ్మెల్యేగా అయితే మైనార్టీ కుటుంబాలు కానీ మైనార్టీలు కానీ అందరూ బాగుపడతారు. అదేవిధంగా అనంతపురంలో అభివృద్ధి కూడా కేవలం 3 సంవత్సరాల కాలంలోనే, 2 సంవత్సరాలు కరోనా కాలంలో వెళ్ళిపోయినా 3 సంవత్సరాలు అనంతపురం రూపురేఖలు మార్చిన ఘనత అనంత వెంకటరామరెడ్డి గారిది. కాబట్టి ఖచ్చితంగా అనంత వెంకటరామరెడ్డి గారిని అలాగే ఎంపీ శంకరనారాయణ గారిని గెలిపించుకునేందుకు మేము మైనార్టీలంతా ఏకతాటిపై వచ్చి ఖచ్చితంగా గెలిపించుకుంటామని కూడా తెలియజేస్తున్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున ప్రచారం చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ఉన్నామని చెప్పి వారి మాటల్లోనే తెలియజేస్తున్నారు. ఈ బీజేపీ, టీడీపీ, జనసేన అలయన్స్లో మైనార్టీస్కి ఒరిగింది ఏం లేదని చెప్పి ప్రజలే వాళ్ళే ముక్తకంఠంతో చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీకి రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకే ఘంటాపదంగా ఓటు వేస్తామని చెప్పి ఎంపీ ఎమ్మెల్యేలని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని స్థానిక ప్రజలందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ప్రతిపక్ష పార్టీలకు మాట్లాడే అవకాశం కూడా లేని విధంగా మన ప్రియతమ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు ఎంత అభివృద్ధి చేశారంటే దాదాపు 70% వరకు మన ఇంటర్నల్ రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ శానిటేషన్ విషయంలో కానీ అన్ని విధాలుగా అభివృద్ధి చెందింది ఎవరు హయాంలో అంటే ఈ వైఎస్ఆర్సీపీ హయాంలో అని చెప్పి స్థానిక ప్రజలు కూడా తెలియజేస్తున్నారు. ప్రతిపక్ష పార్టీలకు మాట్లాడేకి ఏ విధమైన ఆస్కారం కూడా ఇవ్వకుండా డెవలప్మెంట్ అనేది చూపించిన నాయకుడు మా అనంత వెంకటరామిరెడ్డి గారు. రేపొద్దున జరగబోయే ఎన్నికల్లో ఎంపీకి ఎమ్మెల్యేకి అత్యధిక ఫ్యాన్ గుర్తుకు సపోర్ట్ చేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి స్థానిక ప్రజలు కూడా పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది.
మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మైనార్టీకి చాలా మేలు జరుగుతున్నాయి. అలాగే 18 ఏళ్ళు దాటిన ఆడవాళ్ళకు కావాల్సిన వైఎస్ఆర్ ఆసరా, చేయూత ప్రతి ఒక్క పథకాలు ఈరోజు లబ్ధి పొందుతున్నారంటే ప్రజలు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపునే పొందుతున్నారు. అదే ప్రతి ఒక్కరు ఇప్పుడు ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, మేము ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలిపించుకోవాలని తాపత్రయపడుతున్నారు. అలాగే మన గౌరవనీయులు ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు మన అనంతపురం అర్బన్లో చాలా దాదాపుగా 1000 కోట్లతో అంత పనులు చేయించినారు. ఇక్కడ మన బళ్ళారి బైపాస్ నుండి మన పంగల్ రోడ్ వరకు 310 కోట్లతో చాలా బ్రహ్మాండమైన రోడ్డు వేసి ఎడల్పు మా బ్రిడ్జి కూడా 18 నెలల్లోనే ఈ రోడ్డు పూర్తి చేసిన ఘనత మన గౌరవనీయులు అనంత వెంకటరామిరెడ్డి గారు. అలాగే చూసుకుంటే మన రామ్నగర్ బ్రిడ్జి దాదాపుగా 5 ఏళ్ళు పట్టింది. అది కూడా చిన్న చేసినారు బ్రిడ్జి కూడా వాళ్ళ కుట్రలు కుతంత్రాలతో. అట్లా లేకోకుండా రైల్వే వాళ్ళతో మాట్లాడి మా గౌరవనీయులు అనంత వెంకటరామిరెడ్డి గారు ఈ డబల్ రోడ్డు మళ్ళీ అండర్ పాసు ఎలాంటి చేసినారంటే ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ జరగబోయే ఎలక్షన్లో చాలా భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం అనంత వెంకటరామిరెడ్డి గారికి అని అందరూ ప్రజలందరూ కోరుకుంటున్నారు.